Praise Lord. అందరికీ వందనాలు. ఈరోజు సాయంత్రం గుడరేవుపల్లి చర్చ్ కాడ ఈ విధంగా మేమందరము నైట్ 10 గంటల టైంలో ఇలాగా సిమెంట్ అంతా కలిపి వేయడం జరుగుతుంది. దేవుని సేవ చేయడము చాలా భాగ్యముగా మేము ఎంచుకుంటూ ఉన్నాం. మా పిల్లలందరూ కూడా ఈరోజు చాలా కష్టపడుతూ ఉన్నాడు. ఈ పిల్లగాడి పేరు విష్ణు.
మేము కష్టపడి.
ఈ అబ్బాయి పేరు వచ్చేసి మహేష్. నూతనంగా మందిరానికి వస్తున్నాడు. చాలా కష్టపడే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. చాలా కష్టపడుతూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, పాపం సుమారుగా 20 మూటలు సిమెంట్ ఒక పిల్లగాడే కలిపినాడు. ఇదంతా కూడా ఆ అబ్బాయి కలిపినాడు. పాపం ఈ అబ్బాయికి అనారోగ్యం పరిస్థితి సరిలేకపోయినా కానీ చాలా కష్టపడినాడు పాపం. మా సేవకులు చూడండి, కష్టపడే మనస్తత్వం కలిగినటువంటి సేవకులు చూడండి ఎంత కష్టపడే మనస్తత్వం కలిగిందో.
ఆయన చూడండి అంకుల్.
చాలా మంది సేవకులు ఇలాగుండరు సేవకులు. చూడండి, ఇదంతా కూడా రెడీ చేయడం జరుగుతుంది. పిల్లలు అందరూ పడిపోతున్నారని ఇలాగ మేము రెడీ చేయడం జరుగుతుంది. మాతో పాటు పిల్లలందరూ కూడా ఈరోజు కష్టపడుతూ ఉన్నారు. ఇతను మేస్త్రి గారు, ఈయన పని చేయకపోయినా చేసినట్టు కనిపిస్తాడు. ఏదో చేసినట్టే అనిపిస్తుంది కానీ ఆడు ఏమీ లేదు, సర్దుతా ఉన్నాడు సర్దినట్టే.
ఏందినా? ఏం లేదు, ఏదో పని చేయడానికి వచ్చినాము.
అయితే అప్పటికే నైట్ అయిపోయింది ఫ్రెండ్స్, అందుకని మేము మరుసటి రోజు తెల్లారితో వచ్చినాము. అయితే నైట్ వచ్చిన పిల్లలు కొంతమంది రాలేదు. ఉదయం నేను, స్టేఫన్ బ్రదరు, దేవసాయం బ్రదరు, పాస్టర్ గారు, మేము నలుగురం కలుసుకొని ఈ విధంగా పని స్టార్ట్ చేసినాము. ఫస్ట్ సిమెంట్ కలుపుకున్నాం, తర్వాత ఇలాగ నీళ్లు పోసుకొని దీన్ని కలుపుకుంటూ వచ్చినాం. తర్వాత ఇలాగ సహాయం గారు దాన్ని బాగా కలబెట్టినారు. నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. చక్కగా దాన్ని రెడీ చేయడానికి చూస్తూ ఉన్నాం, మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఎలాగైనా సరే ఆ ఫ్లోరింగ్ కరెక్ట్గా వేయాలని మేము రెడీ చేస్తున్నాం. తర్వాత ఇలాగ మేమిద్దరము, నేను స్టేఫన్ బ్రదరు ఈ విధంగా సెట్ చేస్తున్నాం. దాన్ని సెట్ చేసి అక్కడ చూసినట్లయితే సహాయం బ్రదర్ కూడా సిమెంట్ కలుపుతున్నారు, పాస్టర్ గారు నీళ్ళు పోస్తున్నారు, తర్వాత పాస్టర్ గారు కూడా కలుపుతున్నారు. దాన్ని కలిపిన తర్వాత ఇలాగ మేమందరము దాన్ని రెడీ చేయడం జరుగుతుంది. మీకు ఎలా కనిపించిందో వీడియో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ పాస్టర్ గారు కూడా దాని సిమెంట్ని అలా కలుపుతూ ఉన్నారు. ఎలాగైనా సరే దీన్ని అందంగా మేము రెడీ చేయాలని, మన సొంత ఇంటికి కాకపోయినా దేవుని మందిరము మంచిగా కనబడాలనేటువంటి ఒక ఆశతో మేము దీన్ని రెడీ చేస్తున్నాం. చివరికి సహాయం బ్రదరు ఒక చిన్న చెక్క ముక్క తీసుకొని దాన్ని ఫినిషింగ్ చేయడానికి ఇలాగా రెడీ చేస్తూ ఉన్నాడు. తర్వాత స్టీఫెన్ బ్రదర్ కూడా కొంచెం కొర ఉంటే దానికి సిమెంట్ వేసి దాన్ని రెడీ చేస్తూ ఉన్నాడు ఫ్రెండ్స్. దీన్ని మీకు ఎలా కనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఇది చివరికి మాకు ఇది ఇలాగ వచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ వందనాలు.